హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. గంగమ్మ ఒడికి ఖైరతాబాద్ మహాగణపతి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం. ఖైరతాబాద్ మహాగణేశుడి నిమజ్జనం పూర్తయింది. 70 అడుగుల భారీ సప్తముఖ మహాశక్తి గణనాథుణ్ణి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేశారు. గణనాథునికి వీడ్కోలు పలికేందుకు భక్తులు భారీగా ట్యాంకు బండు వద్దకు చేరుకున్నారు, తరించిపోయారు. ఖైరతాబాద్ మహా గణనాథుడు గంగమ్మ ఒడికి చేరాడు. ఈ ఏడాది సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమిచ్చిన లంబోదరుడు 11 రోజుల పూజల అనంతరం తల్లి గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. సరిగ్గా 1:34 మహాగణపతి నిమజ్జనము పూర్తయింది. మహాగణపతి నిమజ్జనానికి ప్రత్యక్షముగా చూసి తరించేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. దీంతో హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలు గణపతి బప్ప మోర్యా నినాదాలతో హోరెత్తిపోయాయి. మహాగణపతి నిమజ్జనానికి చూసి భక్తులు తరించిపోయారు. ఎన్టీఆర్ మార్గ్ క్రేన్ నెంబర్ 4 వద్ద గణపయ్యకు చివరి పూజలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అంతకుముందు ఖైరతాబాదు మహాగణేశుని శోభాయాత్ర కన్నుల పండుగగా సాగింది. ఇవాళ ఉదయం 6 గంటలకే చివరి పూజల అనంతరం గణపతి శోభాయాత్ర ప్రారంభించారు. టెలిఫోన్ భవన్, తెలుగు తల్లి ఫ్లైఓవర్, సచివాలయం మీదుగా ఎన్టీఆర్ మార్గ్ ట్యాంకు బండుకు శోభాయాత్ర చేరుకుంది. ట్యాంకు బండుపై ఏర్పాటు చేసిన క్రేన్ నెంబర్ 4 దగ్గర పూజల అనంతరం ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం జరిగింది. సూపర్ క్రేన్ సహాయంతో నిమజ్జనాన్ని పూర్తి చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా నిమజ్జనం పూర్తి చేశారు. అంతకుముందు సీఎం రేవంత్ ఎన్టీఆర్ మార్గ్ పరిసరాలను పరిశీలించారు. నిమజ్జనము ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. ఖైరతాబాద్ వినాయకుడి హుండీ ఆదాయం ఎంతో తెలుసా? తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన వినాయకుడు ఖైరతాబాద్ గణనాథుడు ఈ ఏడాది 70 అడుగుల సప్తముఖ మహాశక్తి గణపతిని నెలకొల్పారు నిర్వాహకులు. 9 రోజుల పూజలందుకున్న గణపయ్యకు భక్తులు భారీ ఎత్తున కానుకలు సమర్పించారు. ఈ ఏడాది ఖైరతాబాద్ గణపతి హుండీ ఆదాయము 70 లక్షలు. ప్రకటనలు, హోల్డింగ్స్ ద్వారా 40 లక్షలు ఆదాయం వచ్చింది. మొత్తము మహాగణపతికి 1,10,00,000 రూపాయల ఆదాయం వచ్చింది. ఖైరతాబాద్ మహాగణపతి అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఫేమస్. గత కొన్ని దశాబ్దాలుగా ఎన్నో వింతలు, విశేషాలు, రికార్డులతో దూసుకెళ్తున్న ఖైరతాబాద్ బడా గణేష్ ఈసారి మరో రికార్డు క్రియేట్ చేశారు. ఎప్పటిలాగే ఈసారి కూడా గణనాథుని దర్శించుకోవడానికి హైదరాబాద్లో ఉండేవారే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి ఏపీ నుంచి కూడా భారీగా తరలివచ్చారు. దర్శనానికి వచ్చిన భక్తులు దేవుడికి కానుకలు సమర్పించడం ఆనవాయితీ. అలా ఈసారి ఖైరతాబాద్ గణేశుడిని హుండీ ఆదాయం భారీగా పెంచారు భక్తులు. గణపతికి ఈసారి కనీ విని ఎరుగని రీతిలో హుండీ ఆదాయం వచ్చినట్లు గణేష్ ఉత్సవ కమిటీ వెల్లడించింది. కోటి పైనే ఆదాయం వచ్చింది. సోమవారము శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా కొలువుదీరిన ఖైరతాబాద్ బొజ్జ గణపయ్య హుండీ ఆదాయాన్ని నిర్వాహకులు లెక్కించారు. మొత్తం 70 లక్షల ఆదాయం వచ్చినట్లు తెలిపారు. హోల్డింగ్ రూపంలో కూడా లక్షలు కురిపించాడు. గత 10 రోజుల్లో నగదు రూపంలో ఈ ఆదాయం వచ్చినట్లు కమిటీ తెలిపింది. ఖైరతాబాద్లో గణపతి ఉత్సవాలు ప్రారంభమై దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ తొలిసారి ఈ ఏడాది హుండీ లెక్కింపు సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరిగింది. మట్టితో చేసిన ఈ భారీ విగ్రహము ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మట్టి విగ్రహముగా నిలిచి భక్తులను మరింత ఆకట్టుకుంది. ఖైరతాబాదు గణేశుడి ఎత్తు మాత్రమే కాదు, ఆకారము అత్యంత ప్రత్యేకమనే చెప్పాలి. గడిచిన 70 ఏళ్లుగా వివిధ రూపాల్లో దర్శనమిస్తున్నాడు ఖైరతాబాద్ బొచ్చ గణపయ్య. గతేడాది 63 అడుగుల వినాయకుడు భక్తులకు కనువిందు చేస్తే ఈ ఏడాది 70 ఏళ్లను పునస్కరించుకొని ఏకంగా 70 అడుగుల ఎత్తులో శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిచ్చాడు. నిమజ్జన నేపథ్యంలో ఖైరతాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది. ఖైరతాబాద్ లక్డికాపూల్ మెట్రో స్టేషన్ అదనపు పోలీసుల భద్రతను ఏర్పాటు చేశారు. గణేష్ నిమజ్జనానికి హాజరైన తొలి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరుదైన ఫీట్ సాధించారు. నగరంలో ఇవాళ జరిగిన గణేష్ నిమజ్జనంలో పాల్గొని తొలి సీఎంగా నిలిచారు. ఇవాళ ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఆయన అటు నుంచి నేరుగా ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గు చేరుకున్నారు. మహాగణపతి నిమజ్జనం జరిగే క్రేన్ నెంబర్ 4 వద్ద పరిశీలన చేశారు. పరిశీలన జరిపారు. అక్కడి నుంచి హుస్సేన్ సాగర్లో నిమజ్జన కార్యక్రమాన్ని వీక్షించారు సీఎం రేవంత్ రెడ్డి. మహాగణపతి నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. వేల మంది భక్తుల గణపతి బప్పా మోరియా నినాదాల నడుమ గంగమ్మ ఒడికి చేరుకున్నాడు గణపతి. అనుకున్న టైం కంటే ముందే శోభాయాత్ర మొదలు కాగా అంతే త్వరగా ట్యాంక్ బండ్కి విగ్రహాన్ని చేర్చేందుకు పోలీసులు ప్రయత్నించారు. అది సఫలమైంది. అయితే మధ్యలో అరగంట పాటు శోభాయాత్ర నిలిచిపోయింది. తెలంగాణ సీఎం హోదాలో రేవంత్ రెడ్డి నిమజ్జనంలో పాల్గొని అరుదైన ఫీట్ సాధించారు.
తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద ఖైరతాబాద్ మహాగణపతి స్వాగతం పలికిన భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నేతలు. ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం ఎన్టీఆర్ మార్గులో ట్యాంక్ బండ్పై నిమజ్జనం కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక crane. GHMC mayor Gadwal Vijayalakshmi, commissioner Amrapali నిమజ్జన ఏర్పాట్లు దగ్గరుండి పరిశీలించారు. ఖైరతాబాద్ భారీ విగ్రహ నిమజ్జన మార్గంలో 700 మంది పోలీసుల బందోబస్తుగా ఉన్నారు. శోభాయాత్ర టస్కర్ ముందు భక్తులు ఎక్కువగా జమ అవ్వకుండా రెండు అంచెల్లో రోప్ పార్టీ ఏర్పాటు చేసిన పోలీసులు ఖైరతాబాద్ పుర వీధుల వైపు భక్తులను అనుమతించడం లేదు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఆటపాటలతో భక్తుల సందడి నెలకొంది. గంగమ్మ ఒడికి గణనాథులను తరలిస్తున్న భక్తజనం ఉత్సాహంగా పాల్గొంటున్నారు. నిమజ్జనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేసిన జీహెచ్ఎంసీ అధికారులు నిమజ్జన బందోబస్తుకు 25,000 మంది పోలీసులు డ్యూటీ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రంలో ప్రఖ్యాతి చెందిన ఖైరతాబాద్ మహాగణనాథుని నిమజ్జనం పూర్తయింది. ఖైరతాబాద్ మహాగణపతిని ఉత్సవ కమిటీ నిమజ్జనం చేశారు. భారీ క్రేన్ సహాయంతో భక్తుల నినాదాల మధ్య బడా గణేష్ను గంగమ్మ ఒడికి చేర్చారు. చివరిసారిగా భక్తులు లంబోదరుడిని దర్శించుకున్నారు. 70 అడుగుల ఎత్తు ఉన్న భారీ విగ్రహాన్ని పెద్ద క్రేన్తో నెమ్మదిగా ఎత్తి హుస్సేన్ సాగర్లో వదిలారు. లక్షలాది మంది భక్తులు బై బై గణేష అంటూ వీడ్కోలు పలికారు. మహాగణపతిని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసే అపూర్వ ఘట్టాన్ని కోట్ల మంది టీవీలు, ఆన్లైన్ ద్వారా వీక్షించారు. గణేష్ నవరాత్రుల్లో కోట్ల మంది భక్తులను దర్శనం ఇచ్చిన ఖైరతాబాద్ గణేశుడు ఈ ఏడాదికి బై బై చెప్పాడు.